एनर्जी फेस मुख्य अंक इश्यू उड़ाजी यू वि गेट हील कंप्लीटली వెల్కమ్ బ్యాక్ నేను సూపర్ ఫ్రెష్ అయిపోయాను ఈరోజు వా చెప్పండి చెప్పండి ఎస్ ఐఎమ్ వెయిటింగ్ టుసన్ ఫ్రమ్ యూ ఏమి మిరాకల్స్ జరిగింది ఇన్ని రోజు ఎలా ఉన్నారో ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఈరోజు ఎలా అనిపించింది ప్లీజ్ షేర్ ఐఎమ్ సో ఈగర్ టు నో

బ్రేక్ అవుతుంది వాయిస్ ఎస్ కన్ చెప్పండి మంచిగా అమౌంట్ వచ్చింది తర్వాత రిలేషన్ థ్యాంక్ యూ మ్యామ్ రిలేషన్స్లో కొన్ని మార్పులు వచ్చాయి వా చేంజెస్ ఎక్కడ ఎవరి దగ్గర మా ఫ్యామిలీ మెంబర్స్లోని వెరీ నైస్ వెరీ నైస్ మంచిగా అమౌంట్ వచ్చింది దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌసండ్ దాకా వచ్చింది సూపర్ హ్యాపీనా ఇంకొక మా హస్బెండ్ హౌస్ కొందాం అంటే ఎప్పుడు వద్దనేవాడు ఈసారి తను కొందాం అనేసారి తెలుసా ఎప్పుడు ఉన్నారా నా దగ్గర యూఆర్ కనెక్టెడ్ ఫ్రమ్ సో మెనీ మంత్స్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్

Wealth, relationship, career, and money goals are already achieved. Too. Thank you, thank you, everyone. Thank you, ma'am. Yes, divine blessings to you. Dear. Beautiful sharing. You made my day. <laughs> yes. yes, super. Now we are connected. You are happy. Your daughter is happy.

yes ma we are going to achieve it yes you are going to achieve it e session leni meeku kuda cheptaru okay thank you thank you you will be sharing the good news thank you dear thank you excellent sharing dear divine blessings to you with lots of love from me beautiful excellent beautiful sharing next save chestunnaru padma ja karo unmute chestunnaru It's happening. I'm sorry, please. Thank you. Love you, ma'am. <laughs> yes, love you, dear. Tell me. I'm super fine, ma'am. Yes. Relax. Chala. Calm down. Get the results coming up in the share and key. Yes. Definitely. Definitely you'll get it. Soon. It's on the way. Very close. <laughs> by. <laughs> yes. డివైన్ ఎంత పీస్ఫుల్ గా ఉంటారో అంత కనెక్ట్ అవుతాం మనము అంటే హస్బెండ్ కూడా ఇక్కడికి ఇక్కడికి రావడం అన్ని అన్ని ప్రాసెస్ అయిపోతున్నాయి సో ఆయన ఉండడం నాకు లాస్ట్ సెషన్ లో వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారు కదా ఈ సెషన్ లో వచ్చేస్తారు ఈవెన్ సుప్రియా బికాస్ ఆ ఎనర్జీ బ్యాలెన్స్ గా వస్తుంది అందరి దగ్గర అండర్స్టాండింగ్ అండ్ పాజిటివిటీ ఇవన్నీ స్ప్రెడ్ అవుతుంది that's yes, most beautiful me me <laughs> that's it right. universe is there okay. universe is there and i'm with, i'm just uh, connecting to you and beautiful beautiful wonderful wonderful divine blessings to you dear. మా హస్బెండ్ బట్టలు తీసుకోవడానికి మా అమ్మాయి గారికి పంచులో తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ దొరికింది దొరికేది ఆ తర్వాత ఇంకెప్పుడు అలా కాయిన్స్ దొరకలే ఫస్ట్ టైం మళ్ళీ ఏడు నెలలకి కాయిన్స్ దొరికినాయి అదే నాకు హీలింగ్ లో కనిపించి బ్యూటిఫుల్ మనందరూ పద్మజ కూడా ఇస్తాము ప్లీజ్ ఎవరి కీప్ యూర్ హ్యాండ్స్ లైక్ అదే అదే యూ విత్ వట్ ఏమేమి కనిపించింది అవన్నీ బ్లెస్సింగ్స్ ఇస్తాము రిలేషన్షిప్ కరియర్ అండ్ మనీ గోల్స్ ఆర్ ఆల్రెడీ అచీవ్ అందరి దగ్గర బ్లెస్సింగ్స్ దొరికింది మీకు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఎక్సలెంట్ షేరింగ్ డివైన్ బ్లెస్సింగ్స్ యూడియా ఎనిబడి ఎల్స్ వుడ్ లైక్ టు సూపర్ డే ఈరోజు చెప్పండి చెప్పండి ఎస్ మల్లేష్ గారు యూ వాంట్ షేర్ ఎనీథింగ్ అన్విట్ చేసుకోండి చాలా మిస్ మేడం నేను కూడా మీ అందరినీ మీరు మీ అందరిని నేను హీల్ చేశాను yes ఫర్ ష్యూర్ అందరిని హిల్ చేసారు ఎలా అనిపించింది సూపర్ మినల్ మళ్ళీ ఫస్ట్ రియాక్టివ్ అండి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెరీ నైస్ డివైన్ బ్లెస్సింగ్స్ ఎస్ మేడం మేడం చెప్పండి చెప్పసారి మనం డైలీ రొటీన్ లో ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఫంక్షన్కి వెళ్తాం హెవీగా తింటాం లేకపోతే ఒకసారి ఎక్కువ ఆ రోజు ఎక్కువ అటు ఇటు తిరగాల్సి వస్తుంది అలాంటప్పుడు ఇన్స్టెంట్ గా మనం రిలీఫ్ కావాలంటే మనం ఏ టెక్నిక్ వాడాలి అంటే ఒక్కసారి మనం బయట ఎక్కువ ఆ ఆఫీస్ అని ఈ ఆఫీస్ అని ఒక మన పర్సనల్ వర్క్ కానీ ఎక్కువ తిరగాల్సి వస్తుంది అప్పుడు మనం కొంచెం సెన్సిటివ్ గా ఉండం అప్పుడు కొంచెం మనం ఒకసారి ఒక్కోసారి ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుంది ఇంకోసారి పది మందిని ఒకే రోజు ఎక్కువ మందిని కలవాల్సి వస్తుంది అలాంటప్పుడు మనం సెన్సిటివ్ గా ఉండం కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటాం అలాంటప్పుడు మనం ఇన్స్టెంట్గా గా రిలీఫ్ కావాలి ఇన్స్టెంట్ గా లైట్ గా ఫీల్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి ఎండ్ ఏం కావాలి అడుగుతున్నారు నేను ముందు ఏం చేసుకోవాలి చెప్తాను వినండి సింప్లీ గివ్ బ్లెస్సింగ్స్ టు దెమ్ అంతే మీరు వెళ్ళే ముందు వాళ్ళకి వాళ్ళు ఆలోచన చేసి జస్ట్ వెళ్దాం ఐ లవ్ యూ ఐ బ్లెస్ యూ ఇంతే చాలు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఇప్పుడు మీరు అడిగారు కదా దానికోసం చెప్తాను ఇట్ విల్ బీ హెల్ప్ఫుల్ ఫర్ ఎవ్రీబడి జస్ట్ లాస్ట్ వీక్ సమ్ టైమ్ ఫ్యూ డేస్ బ్యాక్ జరిగింది ఎర్లీ మార్నింగ్ ఐ గో ఫర్ అ వాక్ విత్ మై డాగ్ అప్పుడు తెలియకుంటే ఒక సెవెన్ డాగ్స్ అన్నోన్ ఓకే ఐ డెంట్ నో దెమ్ వాళ్ళు వెరీ క్లో ఆల్మోస్ట్ క్లోజ్ ది గేమ్ ది వెరీ రన్నింగ్ అండ్ కమ్మింగ్ వాట్ ఐ డి నేను తిరిగాను వాళ్ళతో నాకేం చేసే నాకు తెలియదు ఎర్లీ మార్నింగ్ కదా నుడి వస్తారు అందరూ తిరిగి నేను ఏం చెప్పని ఒక్కొక్కరే చూశాను ఒక ఈచ్ అండ్ ఎవ్రీ డాగ్ చూసి ఐ లవ్ యూ సారీ ఐ లవ్ యూ అంతే ఐ ప్లస్ యూ ఓన్లీ టూ థింగ్స్ ఐ టోల్ ఐ లవ్ యూ ఐ ప్లస్ యూ ఐ లవ్ యూ ఐ బ్లస్ యు అన్నిటికీ సైలెంట్ అయిపోయింది ఐ డోంట్ నో ఇట్ వాస్ లైక్ ఎ మిరాకుల్ ఫర్ మీ అండ్ ఐ వాస్ సేఫ్ సైలెంట్ దే స్టాప్డ్ అక్కడే నిలిచి నిల్చుకొని ఉంటాయారు దస్టర్బ్ మై డాగ్ దెట్ ఇన్ డిస్టర్బ్ మీ నథింగ్ హ్యాపన్ సో ముందరే మనం ఏం చేయాలంటే వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి వై థింక్ లేటర్ ఇవ్వండి అందరికి ఎవరు చూస్తారో ఏమేం చూస్తారో ఎనీథింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఐఎమ్ సారీ ప్లీజ్ పర్గండి థ్యాంక్ యూ ఐ లవ్ యూ బ్లెస్ యూ ఇంత టైం లేదంటే ఐ లవ్ యూ బ్లెస్ యూ టూ పవర్ఫుల్ వర్డ్స్ అండి కానీ నా డౌట్ ఇంక్ వేరే డౌట్ అంటే మీరు చెప్పింది అర్థం ఎక్కి నేను అర్థమైందంటే ఒక్కొక్క రోజు మనం మన పర్సనల్ లైఫ్ లో ఒక్కొక్కసారి ఎక్కువ తిరగాల్సి వస్తుంది ఈ రోజు నిన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను ఈ రోజు నేను కొంచెం హెవీగా ఉన్నాను కూడా అంటే మీరు చక్కగా హీలింగ్ చేశారు ముందు సెషన్ లో కూడా నాకు బాగా హీలింగ్ జరిగింది ఆ కానీ ఒక్కొక్కసారి మనం డే టు డే లైఫ్ లో మనం ఎక్కువ తిరుగుతూ ఉంటాం ఒక్కొక్క రోజు మనకు ఎక్కువ మన మీద బడ్డీని పడింది లేకపోతే ఒకసారి ఫంక్షన్కి వెళ్ళి ఎక్కువ తింటాం అప్పుడు ఏంటంటే మనం కొంచెం హెవీగా ఉంటాం లేకపోతే ఎక్కువ బయట పనులు ఎక్కువ చేసినప్పుడు కాన్షియస్ అనేది ఇన్సైడ్ ఉండదన్నమాట కొంచెం మనం మొద్దుగా ఉంటాం అలాంటప్పుడు మీరు చెప్పింది నాకు అర్థమైంది కానీ ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే అలా ఎక్కువ మన ఫిజికల్ లో మనం ఎక్కువ ఎంగేజ్ అయినప్పుడు మన కాన్షియస్నెస్ అంత సెన్సిటివ్ ఉండదు అలాంటప్పుడు మన మనం ఇమ్మీడియట్ గా రిలీఫ్ అవడానికి అంటే ఆ బట్టెను నేను అడిగి నేను అడగాలనుకుంటుంది అదే గుడ్ మార్నింగ్ రామారావు గారు మీరు జస్ట్ సెషన్ లో వచ్చి జస్ట్ వన్ వీక్ అయింది ఎప్పుడైతే కంప్లీట్ గా త్రీ మంత్స్ మీరు జర్నీ చేస్తారో అప్పుడు మీ ఎమోషన్స్ మీ మీకు కంట్రోల్ వస్తుంది అప్పుడు మీరు ఫుడ్ తినాలన్నా తిన తినలేరు ఆపాలంటే ఆపలేరు అది మీ చేతులు ఉంటుంది ఇప్పుడైతే ప్రజలు మీరు ఏం చేయలేరు బట్ ఆఫ్టర్ త్రీ మంత్స్ మీకు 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 కమాండ్ వస్తుంది తినాలంటే తినగలరు పొద్దున్నకుంటే ఆపగలరు ఇప్పుడు మీ కంట్రోల్ మీ చేతిలో లేదు అంటే మీ బ్రెయిన్ మీ మాట వినట్లేదు మీ ఫిజికల్ బాడీ వేరు మెంటల్ మెంటల్ వేరు మీ మెంటల్ కండిషన్ మీ ఫిజికల్ కండిషన్ మ్యాచ్ అవ్వట్లేదు మిస్ మ్యాచ్ అవడం వల్ల మేము మీ కంట్రోల్ లేదు ఎప్పుడు మేము మీ కంట్రోల్ వచ్చిందో మీరు ఏదో సార్ సాధించగలరు సపోజ్ మీ చుట్టూ వంద మంది మందు తాగుతున్నారు సరే మీరు కంట్రోల్ చేసుకొని మీరు మందు తాగలేరు ఫుడ్ ఎవ్రీథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ ఎమోషనల్ అంటే హీలింగ్ అంటే మనలో అన్ని రకాల ఎమోషనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి సపోజ్ మన చుట్టూ పది మంది పరిగెడుతున్నారు మనం నుంచి చుట్టే చాలు మేము పరిగెట్టే మనం పరిగెడుతున్నాం ఆ సెల్ఫ్ కామాండ్ ఎప్పుడు వస్తుంది అంటే మీరు అందర్బన్ హీల్ అయినప్పుడు వస్తుంది అందర్ బస్ ఫీల్ అయినప్పుడు మినిమం త్రీ మాస్ కంప్లీట్ జర్నీ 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 చేయాలి ఎందుకంటే మీకున్న ఈ ఎమోషన్స్ ఎమోషనల్స్ నేటితర్స్ ఇవన్నీ కూడా బై బర్త్ వచ్చినవి జీరో టు సెవెన్ ఇయర్స్ లో ప్రతి ఒక్కరు కూడా నంబర్ ఆఫ్ మనం బ్రెయిన్లో వేసుకుంటాం ఎమోషనల్ బ్లాకేజ్ కానీ మన ఫైనాన్షియల్ బ్లాకేజ్ ఎవరిది మనం బ్రెయిన్లో వేసుకుంటాం రోజు అదే క్లీన్ చేస్తారు విజయలక్ష్మి గారు మనకి చిన్న చిన్నప్పుడు ఓదేన వయసు అంటారు చూస్తారు ఓదేలిన వయసు అంటే జీరో టు సెవెన్ ఎయిత్ ఆ టైంలోనే మనం చూ చూసినవి విన్నవన్నీ మన సబ్జెక్ట్ ఫీడ్ అయిపోతాయి అవి ఎంత బలంగా నాటుకపోతుంది అంటే లైఫ్ ని అవి డిసైడ్ చేస్తాయి చిన్నప్పుడు ఏమంటే భయం అంటే ఆ భయం మనం చచ్చితంగా ఉంటాయి కొంతమంది ఇప్పటికీ కూడా నైట్ రూమ్ కాలేదు చిన్నప్పుడు భయం ఆ పోవడం కోసం ఇక్కడ ఫీలింగ్ ఈ చెప్తే మీకు అర్థం కాదు అది ఒక్కటే కాదు నేను అడిగింది ఒకరోజు మనం డే టు డే లైఫ్ లో బిజినెస్ లో కానీ ఆఫీసు లో కానీ ఒకరోజు మనం ఎక్కువ టైర్ అయిపోతాం లేదా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటాం నేను ఒక ఫుడ్ విషయమే కాదు అని చెప్పింది మనం ఒక రోజు మనం ఎక్కువ బయట వరల్డ్ తో కనెక్ట్ అవుతాం అప్పుడు మనం హెవీగా ఫీల్ అవుతాం ఎక్కువ ఆ రోజు ఎక్కువ తిరగాల్సి వచ్చింది ఆఫీస్ లో లేకపోతే ఎక్కువ బిజినెస్ పనులు కోసం లేదా మన డిఫరెంట్ డిఫరెంట్ పనుల కోసం తిరగాల్సి వచ్చింది సొసైటీ అట్లా అంటే నేను ఒక ఫుడ్ విషయం కాదు రోజు బయట సొసైటీ ఎక్కువ తిరిగినప్పుడు మనం తెలియకుండానే ఎక్కువ గ్యాదర్ చేసుకుని హెవీ అయిపోతాం హెవీ అయినప్పుడు ఫీలింగ్ అండి ఎవరిథింగ్ ఫీలింగ్ లైట్ గా ఫీల్ అయితే ఉంటుంది హెవీ మొత్తం ట్రావెల్ చేస్తాను ఒక వారం ఒక ఉంటాను నేను ఒక రోజు ఒక ఊర్లో ఉంటాను కానీ క్లాస్ కనెక్ట్ చేయట్లా మనం ఫీల్ అవ్వట్లేదు ఒక రోజు టిఫిన్ తింటాం రోజు భోజనం తింటాం రోజు బిర్యానీ తింటాం ఏ తిన్నా సరే దాని మనం మన హ్యాపీ ఫీల్ అవ్వాలి అంతే ఈ రోజు బిర్యానీ తిన్నా చెప్పి హెవీ అయిపోయింది రోజు ఇడ్లీ తిన్నా చెప్పి తక్కువైంది అనుకుంటే అలా అదే ఎమోషనల్ బ్యాలెన్స్ అంటే నేను మన మైండ్ ఎప్పుడైతే మన బ్యాలెన్స్ ఉందో అప్పుడు ఏదైనా చేయొచ్చు నేను ఒకసారి కార్లో వెళ్తాను ఒకసారి లారీ ఎక్కుతాను ఒకసారి ఆటో వెళ్తాను ఒకసారి ఐ గో బై వాక్ బట్ దేని మనం తీసుకునే విధానం బట్టి ఉంటుంది దేని హ్యాపీ ఫీల్ అవ్వాలి సో నాకు ఈ టైం ఇది వచ్చింది నా జర్నీ ముగిసింది నా వర్క్ ఫినిష్ అయింది అలా మనం ఆలోచించుకుంటే అది మనం లైట్ తీసుకుని అదే అదే నేను రోజు కార్ వెళ్ళిపోని నేను నాటేంటి నేను రోజు బైక్లు వెళ్ళివని నేను ఆటో వెళ్ళేంటి నేను లారీ లారీ మీద ట్రావెల్ చేస్తాను నేను ఆ టైం కస్టమర్ మీట్ అవ్వాలి డాక్యుమెంట్స్ ఇవ్వాలి డబ్బులు తీసుకోవాలి బస్ ఇట్ ఈ రోజు బిర్యానీ తింటాను ఈ రోజు ఈ రోజు నేను తాజాస్ బిర్యానీ తింటాను రోడ్డు బాగా ఇడ్లీ తింటాను ఏదైనా సార్ తీసుకునే తీసుకున్న విధానం బట్టి ఉంటుంది యాక్ట్ అకార్డింగ్ టు టు ద సిచ్యువేషన్ దేని సరే మనం సమానంగా తీసుకోవాలి మనం ఎక్కడ లక్ష రూపాయలు అంత హ్యాపీ ఫీల్ అవుతాము పది రూపాయలు అదే హ్యాపీ ఫీల్ అవ్వాలి హ్యాపీనెస్ మనం ఫీల్ అయినప్పుడు అది సిద్ధ ప్రజ్ఞత అంటారు ఆ ప్రజ్ఞత మనకు రావాలంటే మనకి హీలింగ్ అవ్వాలి నాకు టూ మంత్స్ వచ్చింది మీకు మేబీ టూ ఇయర్స్ పట్టచ్చు చెప్పలేము మనలోని ఎమోషన్ ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనకు అది వస్తుంది ఫుల్ హార్ట్ లో కూడా మనం కూల్గా ఫీల్ అవ్వచ్చు ఫుల్ కూల్ లో కూడా మన హార్ట్ ఫీల్ అవ్వచ్చు వెళ్ళి మనం మూడు గంటలు వేసి నడుచుకొని వెళ్ళి తల తలసనా చేసి చల్లి త్రీ ఫైవ్ కిలో బై మాత్ర రావచ్చు మనలో స్టాటస్ మనలో స్టామినా ఉంటాయి అదే పర్సన్ ఇంట్లో హార్డ్ వాటర్ చేసుకొని వణుకుపోవచ్చు ఆ స్టామినా లేకపోతే అది మనం ఫీల్ అయ్యే విధానం బట్టి ఉంటుంది ఎవ్రీథింగ్ ఫీలింగ్ ఫీలింగ్ అంటేనే ఫీలింగ్ వీళ్ళు దేన్ని ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అంత హ్యాపీగా ఉంటుంది మన హార్ట్ పూల్ ఫీల్ అయితే ఇంట్లో పెరుగన్న పచ్చని కూడా హ్యాపీగా తినవచ్చు మన మైండ్లో ఫీలింగ్ లేదనుకోండి రెస్టారెంట్లో బిర్యానీ తినా సరే చిచ్చి బాగా తినచ్చు మన ఫీల్ అయ్యే విధానం బట్టే ఏదైనా ఉంటుంది అది బ్రైట్ బై ప్రపంచం కావచ్చు ఎన్నర ప్రపంచం కావచ్చు నేను ఏపీ తగ్గ మొత్తం ట్రావెల్ చేస్తాను అండి ఎవ్రీడే నేను ట్రావెల్ ఉంటాను నేను ట్రావెల్ ఉంటాను డిస్టిలన్స్ రాకుండా కెమెరా ఆఫ్ చేసి మీ గ్లాస్ కండక్ట్ చేస్తున్నాను మరి నాగడ్డ ఎక్కువ నా దిశ మీరు తిరగలేదు నేను ఎవ్రీడే ట్రావెల్ చేస్తాను ఏపీ తిరగని మొత్తం ట్రావెల్ చేస్తాను ఒకసారి ట్రైన్లో వెళ్తాను ఒకసారి కార్లోసారి బస్సు వెళ్తాను గో అవి గొప్ప సిచ్యువేషన్ బట్టి సో అది వేరు ఇది వేరు మనం ఫీల్ అయితేనే ఈ గ్లాస్ వండర్ఫుల్ గా ఉంటే మీకు సూపర్ గా పనిచేస్తుంది ఇదే ఉంటే ఏ పని చేయదు మనం ఫీల్ అయ్యే విధానం బట్టి ఉంటుంది అంత మించం గేయలేదండి అప్ ఉన్న పని అంటే చాలు ఇది వండర్ఫుల్ అప్ అంటే మనలో ఇగో పోయి అహంకారం తగ్గిపోయి అందరూ ప్రేమించే తత్వం ఆ ప్రాణతత్వాన్ని రావాలంటే మీరు చక్రా యాక్టివేట్ అవ్వాలి హీరో చక్రస్ కూడా యాక్టివేట్ అవుతాయి మీ హార్ట్ చక్ర ఎప్పుడైతే యాక్టివేట్ అయిందో మీరు దేనా సరే చాలా హ్యాపీగా పీస్ఫుల్ తీసుకోగలరు ఏది హెవీ అనిపిస్తుంది ఎవ్రీథింగ్ లైట్ అనిపిస్తుంది కాబట్టి కంటిన్యూ చేసుకోండి అనుకో అప్పు అప్పని కంటిన్యూ చేసుకోండి ఐఎం సారీ పీస్గా థ్యాంక్ యూ అలవీ అని చెప్పి కంటిన్యూ చెప్పుకుంటే అది వన్ డే కాదు కంటిన్యూ చెప్పుకుంటూ ఉంటే మీకు రాజ్యులు వస్తారు మార్పు ఒక్క రోజులో రాదు సర్ ఈవెన్ వెయిట్ కూడా రిడ్యూ చేయించుకోవచ్చు మనం ఈ దీని ద్వారా వెయిట్ వెయిట్ ఎవ్రీథింగ్ పాజిబుల్ అని మీరు నమ్మితే నమ్మకపోతే ఏదీ లేదు ఓకే కరెక్ట్ ఓకే యు బి ఫైన్ yes divine blessings to you with lots of love anybody else? అందరికీ ఇదే సేమ్ ఆన్సర్ ప్లీజ్ చాంట్ కంటిన్యూస్లీ హోపన్ పోనో మీరు హీల్ అవుతారు అండ్ ఎక్కడ ఏమి చూస్తే నువ్వు చేస్తే నువ్వు జస్ట్ గివ్ బ్లెస్సింగ్స్ బిఫోర్ డూయింగ్ ఎనీథింగ్ ఏం చేసే ముందు గివ్ బ్లెస్సింగ్స్ ఓన్లీ టూ టూ సెంటెన్స్ ఐ విడ్ లవ్ యూ బ్లెస్ యు చాలు ఓన్లీ టూ ఆర్ వెరీ పవర్ఫుల్ మోర్ దాన్ ఫోర్ మనము

సో కనెక్ట్ అయితే ఇమీడియట్ క్లీన్ అయిపోతుంటారు అదర్వైజ్ యూ విల్ టేక్ టైమ్ బట్ ఇన్నర్ సెల్ఫీకి ట్వంటీ వన్ డేస్ పడుతుందండి టు టీచ్ సంథింగ్ న్యూ సో యూ వెయిట్ డెఫినెట్లీ యూ కెన్ అచీవ్ ఎనీథింగ్ తర్వాత మీరు స్టార్ట్ చేస్తే అది ఒప్పుకుంటుంది అర్థమవుతుంది అండ్ యూ కెన్ ఆల్సో గెట్ హీమ్ ఇంత నెగిటివ్ ఫీలింగ్స్ ఉంది మన దగ్గర ఇంకా అది ఉండేటప్పుడు ఇంకా ఎక్కువ వేసుకుంటూ ఉంటాం నో లెట్స్ క్లీన్ దిస్ బాడీకి కొంచెం టైం ఇస్తాము మైండ్కి కొంచెం టైం ఇస్తాము అట్లీస్ట్ మినిమం ట్వంటీ వన్ డేస్ అంతే దెన్ యూ సీ ఐ విల్ హెల్ప్ యూ ఐ హ్యావ్ యూ నెంబర్ అల్ టాక్ టు యూ బట్ ఫస్ట్ ట్వంటీ వన్ డేస్ మనం క్లీన్ చేసుకుంటాం తర్వాత ఓకే ఎని బడికి అండ్ ఆస్క్ ఎనీ ఆన్సర్ క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేస్తాను ఎస్ ఎస్ శ్రీనివాస్ గుడ్ మార్నింగ్ ఇచ్చండి ఎవరు మీరు ఊహించిన అద్భుతాలు మీరు జరుగుతాయి మీరు ఆశ్చర్యపోతారు రాకే అంత జరిగిందని చెప్పి అంత వండర్ఫుల్ హిల్ పనిచేస్తుంది ఎందుకంటే దీనికి లైవ్ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నేనే ఎవరో కాదు మీకు ఆవిడ చెప్తున్నాను నేను అయ్యాను కాదు మీకు అందరికీ చెప్తున్నాను సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది మీ అందరికి వస్తుంది విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ జలక్ష్మి గారు థ్యాంక్ యూ ఇచ్చండి ఎవరు Thank you Srinivas thank you each and everyone see you all tomorrow we'll wind up divine blessings to you with lots of love Thank you. <laughs>